సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బాబాగారు మన కోసం ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారండి. అది ఏంటి అంటే, తల్లి నిన్ను ఎల్లవేళలా కాపాడుకుంటూ ఉంటున్నానమ్మా, ఆనందపడే విషయం చెబుతున్నాను. నేను చెప్పేది విన్నాక ధన్యవాదాలు బాబా అని చెప్పాలనిపిస్తుంది బిడ్డ నీకు. నువ్వు ఆనందపడితే ధన్యవాదాలు చెప్పు అని చెప్పి బాబాగారు మన కోసం ఒక సందేశం తీసుకొచ్చారండి. ఆ ఆనందపడే విషయం ఏంటి, బాబాగారు ఆ సందేశం గురించి ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విన్నామా? బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి నేను నిన్ను కాపాడుకోవడానికే వచ్చాను. నీ కష్టాలు కన్నీరు అన్నీ నా దగ్గర చెప్పుకున్నావు కదా, అందుకే వాటి నుంచి కాపాడడానికే వచ్చానమ్మా. నీ భారాన్నిటినీ నా పాదాల దగ్గర పెట్టావు కదా తల్లి. నా పాదాల దగ్గర ఉంచిన నువ్వు శరణాగతి పొందావు బిడ్డ. నేను నీ సమస్యలన్నింటినీ తీర్చబోయే లోపల అవసరపడి అంటే తొందరపడి నీ బాధలు తీర్చేవారే లేరు, నా బాబా దగ్గర చెప్పినా కూడా నన్ను పట్టించుకోవడం లేదు అని నన్ను అనుకుంటున్నావు కదా. అలా అనుకోవద్దు తల్లి. నా భక్తులకు ఎలాంటి సమయంలో కూడా కష్టమైన పరిస్థితిని కల్పించను, అలాగే అసలు వదిలేను కూడా. త్వరలోనే అన్నిటినీ అన్ని చిక్కుల నుంచి కాపాడుకుంటాను. నీ జీవితంలో వచ్చే ఎలాంటి కష్టాన్నైనా దుఃఖాన్నైనా నిన్ను వాటి నుంచి రక్షిస్తాను బిడ్డ. ఏ కష్టమైనా సరే నిన్ను చేరడానికి ముందే నన్ను దాటిపోవాలి అని గుర్తించుకో. నన్ను తాకే నిన్ను చేరాలమ్మా, కానీ ఎప్పుడూ భయపడవద్దు. ఎలాంటి చేదు విషయాలు నిన్ను చేరనీయకుండా కాపాడడానికి నేనున్నాను తల్లి. ఈ క్షణం నుంచి నిన్ను అన్ని కష్టాల నుంచి బయటపడేసేందుకు నీ భారమంతా నా మీద పెట్టు. అలాగే నా బాబాపై పూర్తి నమ్మకం ఉంది అని గుర్తించుకో. ఏం జరిగినా నా బాబా చూసుకుంటారు అనే పూర్తి విశ్వాసంతో ఉండు తల్లి. నిన్ను విడుదల చేస్తాను, కానీ ఎవ్వరూ లేరు అనే మాట రానివ్వద్దు బిడ్డ. నువ్వు పడిపోతుంటే పట్టుకోవడానికి, నువ్వు ఏడుస్తుంటే నీ కన్నీరు తుడవడానికి నీ తండ్రిని నేనున్నాను, నీ సాయి తండ్రిని నేనున్నాను తల్లి. ఎప్పుడు కూడా నిన్ను గమనిస్తూ నీ కోసం ఉన్నాను బిడ్డ. నా దగ్గరకు వచ్చి నా చేతిని పట్టుకో తల్లి. నా చెయ్యి పట్టుకుంటే నీ చెయ్యిని నేను వదలను, ఎప్పుడూ పట్టుకునే ఉంటాను. ఇది నేను నాకుగా ఇస్తున్న సత్య వేదవాకు తల్లి. ఇది చివరి వరకు నీ జీవితంలో జరిగిన ప్రతి ఒక్క విషయంలో నా చేత నిర్ణయింపబడినది. నీ భవిష్యత్తును కూడా నిర్ణయిస్తాను. ఇప్పుడు నీ కోసం, నీ భవిష్యత్ గురించి మార్పు కోసం ఇప్పుడు నీకు చెప్పబోతున్నాను బిడ్డ.
నీ మనసుకు నచ్చిన జీవితం గడపడానికి నీకు కొన్ని మార్గాలను చూపబోతున్నాను. నీ జీవితం కోసం తీర్చిదిద్దబోతున్నాను. నిన్ను అంటుకుని ఉన్న కష్టాలు, కన్నీరు నుండి నేను కాపాడుకుంటున్నాను తల్లి. నీ చుట్టూ నీకే తెలియని మాయలు, కుట్రలు, మనుషులు చేసే నీకు వ్యతిరేకమైన పనులు అన్నీ చెబుతూనే ఉన్నాను. కానీ ఇవన్నీ ఎవరు చూస్తున్నారు అని తెలుసుకోవాలి అని అనుకుంటున్నావు కదా తల్లి. అన్నీ నీ చుట్టూ ఉన్న నువ్వు నమ్మిన మనుషులేనమ్మా. ఈ కుట్రల నుంచి నిన్ను కాపాడేదానికి నీ బాబా నేనున్నాను బిడ్డ. మనుషులు చేసే వాటిని చూసి భయపడుతున్నావా? భయపడడం ఎందుకు బిడ్డ? నీ సాయి తండ్రి మీద నమ్మకం ఉంచు. వాళ్ళు నిజంగా నిన్ను ఏమీ చేయలేరు. అదేవిధంగా నిన్ను నీ బాబా రక్షిస్తారని నమ్ము. ఎలాంటి సందర్భంలోనైనా సరే, ఏ సమస్య నుంచైనా సరే, ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే, ఏ సమయంలోనైనా సరే నిన్ను కాపాడుకుంటాను. నా మీద నమ్మకంతో ఎవరికీ భయపడనవసరం లేదు తల్లి. ఇంకొక విషయం చెబుతున్నాను, జాగ్రత్తగా విను బిడ్డా. నీకు తెలుసో తెలియకో నిన్ను కాపాడుకుంటున్నాను. ఇప్పుడు కూడా ఈ క్షణంలో కూడా నిన్ను నేను రక్షించుకుంటున్నాను. నీ భవిష్యత్తులో ఈ విషయం నమ్ముతావు. అంతవరకు ఎలా కాపాడుకుంటున్నానని నేను చెప్పను, కానీ సరైన సమయంలో నువ్వే తెలుసుకుంటావు బిడ్డ. నా బాబానే కదా నన్ను కాపాడింది అని తెలుస్తుంది. నువ్వు ఆ విషయం తెలుసుకున్న తర్వాత నీ బాబా దగ్గరకు వచ్చి బాబా ధన్యవాదాలు తండ్రి అని తప్పక చెబుతావు. ఆ క్షణం కోసం నీ బాబా ఎదురు చూస్తూ ఉంటానమ్మా. ఆ క్షణం నమ్మకంతో ఉండు, భగవంతుడికి ధన్యవాదాలు చెప్పుకుంటూ ఉండు. ఎప్పుడైనా సరే నీ బాబా నీ వెంటే ఉంటాడని మర్చిపోకు. ఎల్లవేళలా నీ బాబా నిన్ను కాపాడుకుంటూనే ఉంటాను, నీ చుట్టూనే ఉంటాను, నీ ఇంట్లో కొలువై ఉంటాను తల్లి. నీ బాబా ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? నమ్మకంతో ఉండు, అంతా మంచిగా జరుగుతుంది. నీ సాయి తండ్రి ఎల్లవేళలా నీకు తోడుండగా నీకు భయం ఎందుకు బిడ్డా? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.